అన్నది. ఐదవది, ఆయన మాటలు విని ఆయన మాటలు బోధిస్తున్న మనము, ఆయన మాటలు చదువుతున్న మనము దాని ప్రకారము జీవిస్తున్నామా? దేవుని వాక్యం చెప్తున్న నేను ఆ వాక్య ప్రకారం జీవించాలి. వాక్యం వింటున్న మనము ఆ వాక్య ప్రకారము జీవించాలి. మనమందరము ఆయన వాక్య ప్రకారం జీవిస్తున్నామా, జీవించడం లేదా? వాక్యం చెప్పడం కాదు, చెప్పిన వాక్య ప్రకారం జీవించాలి. అందుకే అపొస్తలుల కార్యములు 1:2లో యేసు ప్రభు గురించి ఒక మాట ఉంది, ఆయన చేయుటకును చెప్పుటకును ఉంది. ఏం చేసినాడు? చెప్పక ముందు ఆయన ఏం చేసినాడు? చేసి చూపించినాడు. అబద్ధమాడొద్దు అని చెప్తున్నా నేను అబద్ధమాడుకోకుండా బ్రతకాల. అప్పుడు దేవునికి మహిమ, నాకు ఆశీర్వాదం. కోరిక బైబిల్ అంతా నాకు తెలుసు అని వచ్చి చెప్తే కుదరదు. శత్రువును ప్రేమించు అని చెప్తున్నా నేను ప్రేమించాల శత్రువును, అప్పుడే చెప్పాలి. ఈనాడు చెప్తున్నాము, చేస్తున్నామని ఆయన చేసి చెప్పినాడు. ఈరోజు మనం చెప్తున్నాం, కనీసం చేద్దాం చెప్పిన తర్వాతైనా. ఆయన వాక్య ప్రకారం జీవించిన వారు. మనం ఒక్క ప్రశ్న ఆయన చేస్తున్నాడు, నా వాక్య ప్రకారం జీవిస్తున్నావా? నీ బ్రతుకులు వాక్యానుసారంగా ఉన్నాయా? నీ ఆత్మీయత వాక్యానుసారంగా ఉందా? ఇది ఐదవ ప్రశ్న.